హనుమంతుని యొక్క ఆ దవడ దెబ్బ తినడం వల్ల, దంతాలు ఊడటం వల్ల మూతి ముందుకు వచ్చింది. అందుకని ఆయనను హనుమా అని పిలుస్తారు. ఆంజనేయ స్వామి పేరు ఆంజనేయ స్వామి, కానీ హనుమంతుడు ఎప్పుడయ్యాడంటే ఆ దవడకు దెబ్బ తగలడం వల్ల పాపం చిన్నారి ఆంజనేయ స్వామి హనుమంతుడయ్యాడు. అందువలన ఆయన గట్టి పదార్థాలు తినలేడండి. మెత్తగా ఉన్నవి, తీపిగా ఉన్నవంటే ఆయనకు చాలా ఇష్టం. చూడండి, ఆ అప్పాలు ఎంత చక్కగా ఉన్నాయో స్వామివారికి నైవేద్యం. అందువలన శ్రీ స్వామివారికి సుందరాకాండ పారాయణంలో కానీ, హనుమాన్ చాలీసా పారాయణలో కానీ, లేదా మనము ఏ కార్యక్రమం చేస్తున్నా కూడా నిరంతరం రామనామస్మరణ జరుగుతున్న చోట హనుమంతుడు వస్తాడు కాబట్టి ఆంజనేయ స్వామి కోసం చక్కగా అప్పాలు చేసి మనం నైవేద్యం పెట్టాలి.